Bigg Boss season nine. ఈ సీజన్లో ఒక విచిత్రమైన విషయం జరిగింది. ఒకరు ట్రోఫీ గెలిస్తే ఇంకొకరు డబ్బు గెలిచారు. విన్నర్ ఒకరైతే ఆ సీజన్లో అందరికన్నా ఎక్కువ సంపాదించింది మరొకరు. అసలు ఈ ఆర్థిక కథ వెనక ఉన్న లెక్కలేంటి? అదేంటో ఇప్పుడు చూద్దాం.
సో మన ముందున్న ప్రశ్న ఇదే: బిగ్ బాస్ సీజన్ నైన్లో అసలు సిసలైన విజేత ఎవరు? టైటిల్ గెలుచుకున్నవారా, లేక డబ్బులు బాగా సంపాదించిన వాళ్ళా? ఈ సీజన్ కథను ఒక్క మాటలో చెప్పాలంటే ఇదే అన్నమాట. ఒకరేమో ప్రజల మనసు గెలిచి కప్పు అందుకుంటే, ఇంకొకరు ఫైనాన్షియల్గా అందరికంటే ముందు నిల్చారు. అసలు ఈ ఇద్దరి మధ్య లెక్కలెలా ఉన్నాయో చూద్దాం రండి.
సరే, ముందుగా అఫీషియల్ విన్నర్ గురించి మాట్లాడుకుందాం. అతనే కళ్యాణ్ పడాల. ప్రజలు అతన్ని ఛాంపియన్ చేశారు.
ఫైనల్కి వచ్చిన ఈ ఇద్దరు బ్యాక్గ్రౌండ్స్ చూస్తే అస్సలు సంబంధమే లేదు. ఒక పక్కన ఒక కామన్ మ్యాన్, మాజీ సైనికుడు కళ్యాణ్, మరో పక్కన టైటిల్ ఫేవరేట్గా బరిలోకి దిగిన పాపులర్ యాక్ట్రెస్ తనూజ. అచ్చం అండర్ డాగ్ వర్సెస్ ఫేవరెట్ ఫైట్లా ఉందన్నమాట.
హౌస్లో కళ్యాణ్ జర్నీ చాలా ఇంట్రెస్టింగ్గా సాగింది. పెద్దగా గొడవల్లేవు, డ్రామా లేదు, చాలా సైలెంట్. తన ఆర్మీ డిసిప్లిన్, ఆ సింపుల్సిటీ జనాలకు బాగా కనెక్ట్ అయింది. అందుకే అతనికి సైలెంట్ కిల్లర్ అని పేరు కూడా పెట్టారు.
సరే, ఇక అసలు మ్యాటర్కొద్దాం. కళ్యాణ్ సంపాదన లెక్కలేంటి? విన్నర్గా అతనికి వచ్చిన ప్రైజ్ మనీ ముప్పై ఐదు లక్షల రూపాయలు. కాని కథ ఇక్కడితో అయిపోలేదు.
ఆ ముప్పై ఐదు లక్షలతో పాటు అదనంగా ఇంకో ఐదు లక్షల రూపాయల విలువైన గిఫ్ట్ వోచర్లు కూడా వచ్చాయి. ఇక అతను నూట ఐదు రోజులు హౌస్లో ఉన్నాడు కదా, దానికి కూడా రెమ్యూనరేషన్ ఉంటుంది. వారానికి డెబ్బై వేల చొప్పున పదిహేను వారాలకి మొత్తం పదిన్నర లక్షల రూపాయలు సంపాదించాడు.
సో ప్రైజ్ మనీ, వోచర్లు, శాలరీ అన్నీ కలిపితే కళ్యాణ్ టోటల్ ఎర్నింగ్స్ ఎంతో తెలుసా? సుమారుగా అరవై నుంచి డెబ్భై లక్షల మధ్యలో ఉంటుంది. వావ్, ఇది కదా అసలైన విన్నింగ్!
అయితే కథలో అసలైన ట్విస్ట్ ఇప్పుడే మొదలవుతుంది. రన్నరప్గా నిలిచిన తనూజా వైపు చూస్తే ఈ స్టోరీ మొత్తం ఇంకో యాంగిల్లోకి వెళ్ళిపోతుంది. తనూజా ఈ సీజన్లో ఒక ఫైర్ బ్రాండ్ అని చెప్పాలి. చాలా బోల్డ్గా, ఫియర్లెస్గా ఆడింది. టాస్క్లలో అయితే అబ్బాయిలతో సమానంగా పోటీపడింది. తన గేమ్ చూసి ఈసారి టైటిల్ ఒక అమ్మాయే గెలుస్తుందేమో అని చాలామంది అనుకున్నారు.
ఇక్కడే అసలు ప్రశ్న వస్తుంది. టైటిల్ సంగతి పక్కన పెడితే ఈ సీజన్లో డబ్బులెక్కువ సంపాదించింది ఎవరు?
ఇక్కడే గేమ్ మొత్తం మారిపోయింది. తనూజ ఒక పాపులర్ సెలబ్రిటీ కదా, సో ఆమెకు వారానికిచ్చిన రెమ్యునరేషన్ ఎంతో తెలుసా? ఏకంగా నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు. అంటే కళ్యాణ్ శాలరీ కన్నా దాదాపు ఆరు రెట్లెక్కువ.
ఇప్పుడు ఫైనాన్షియల్ షోడౌన్ టైం. ఒకవైపు టైటిల్ విన్నర్, మరోవైపు హయ్యెస్ట్ పెయిడ్ కంటెస్టెంట్. ఇద్దరి టోటల్ ఎర్నింగ్స్ని పోల్చి చూస్తే రిజల్ట్ ఎలా ఉంటుందో ఊహించగలరా? ఈ చార్ట్ చూడండి, మొత్తం కథ ఇక్కడే ఉంది. నమ్మలేకపోతున్నాం కదూ? ఆశ్చర్యంగా విన్నర్ కళ్యాణ్, రన్నరప్ తనూజ. ఇద్దరూ సంపాదించింది ఆల్మోస్ట్ సేమ్. ఒకరికి ప్రైజ్ మనీ రూపంలో వస్తే, ఇంకొకరికి భారీ రెమ్యూనరేషన్ రూపంలో వచ్చింది. అంటే ఫైనల్గా తేలిందేంటంటే, బిగ్ బాస్ హౌస్లో ట్రోఫీ గెలవడం ఒకటైతే, ఫైనాన్షియల్గా గెలవడం ఇంకొకటి. ఈ సీజన్లో ఈ రెండూ ఒకే లెవెల్లో నిల్చాయన్నమాట. మరి దీని అర్థం ఏంటి? గెలుపు అనే పదానికి మనం కొత్త అర్థం వెతకాలా? ఇద్దరూ విన్నర్సే అంటారా? ఫైనల్గా చెప్పాలంటే ఇద్దరూ వాళ్ల వాళ్ల దారుల్లో విన్నర్సే. కళ్యాణ్ గెలుపు అతని క్రమశిక్షణకి, సింప్లిసిటీకి దక్కిన విజయం. ఇక తనూజ పోరాటం ఆమె ధైర్యానికి, ప్రొఫెషనలిజానికి ఒక సింబల్. ఇద్దరూ తమ స్టైల్లో గెలిచారు. ఈ మొత్తం కథ విన్నాక ఇప్పుడు ఆలోచించండి, దృష్టిలో బిగ్ బాస్ నైన్ అసలు సిసలైన విజేత ఎవరు? సింప్లిసిటీతో టైటిల్ గెలిచిన కళ్యాణ, లేక తన ప్రొఫెషనలిజంతో ఫైనాన్షియల్గా నిలిచిన తనుజానా? ఏమనుకుంటున్నారు?